హాయ్ ఫ్రెండ్స్, కోళ్ళు మేపే వాళ్ళు కంపల్సరీగా మెరుగైన వైద్యం అందించాలి. ఇది అటువంటి వైద్యం అందించకపోతే తీవ్ర నష్టాలకు గురవ్వాల్సి వస్తుంది. కావున ఎవరైనా సరే కోళ్ళు మేపేవాళ్ళు కంపల్సరీ కూడా మెడిసిన్ అనేది అందుబాటులో ఉంచుకుని కోళ్ళకి మెడిసిన్ అనేది ఇవ్వడం జరగాలి. అటువంటి మెడిసిన్ మనకు అందుబాటులో లేకపోతే కోళ్ళు ఒకటి రెండు కోడి పిల్లలకి మనం మన రేటు పెట్టి ఎక్కువ పెట్టి రేటు పెట్టి కొని వాటికి వైద్యం అందించాలనే ఆలోచనలో పడి వంది వైద్యం అందించకపోతే మనకు నష్టాలకు గురవుతాయని చాలా మనకి తెలుసు రావడానికి చాలా అవకాశం ఉంది. కంపల్సరీగా కూడా మనకి ఏదైనా వైరస్ కానీ స్ప్రెడ్ అయినా సరే, లేదన్నా ఏదైనా గురకలు కానీ జలుబులు కానీ లేదా లివర్ కంప్లైంట్ కానీ ఏదైనా వచ్చినా సరే కంపల్సరీగా మెడిసిన్ అనేది మనకు అందుబాటులో ఉంచుకుని మనం అందుబాటులో మెడిసిన్ అందించాలి. వాటికి వాటర్ రూపంలో కానీ ఇంజక్షన్ రూపంలో కానీ ఏదైనా సరే మనకి అందుబాటులో ఉంచుకోవాలి. ఏదైనా ఫార్మింగ్ స్ప్రేయింగ్ కానీ వెర్కాన్ స్ప్రేయింగ్ కానీ ఇలాగా బయోబస్టర్లో ఇంకా చాలా చాలా ఉన్నాయి స్ప్రేయింగ్లు. ఇవన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నప్పుడు వాటిని ఉపయోగించుకుని ఏదైనా చిన్న చిన్న బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ వైరస్లు కానీ అరికట్టుకుంటే చాలా వరకు మనం నష్టాలకు గురి అవ్వకుండా ఉంటుంది. కావున మనం వాడే మెడిసిన్ అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఎందుకనంటే కంపల్సరీగా కోళ్ళ దొడ్లు అనేది కంపల్సరీగా కూడా కోళ్ళన్నీ ఒకసారి చేరేటప్పటికి ఎంతో కొంత బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఉంది, దానివల్ల చిన్నపిల్లలు చనిపోవడం కానీ అలాంటి వ్యాధులు కంపల్సరీగా కనపడుతూ ఉంటాయి. దానికోసం అనేది మనం ఎప్పుడు కూడా మనకి మన దగ్గర ఉన్న కోళ్ళు వాటి ఆరోగ్యం ఎలాగుందనేది ఎప్పటికప్పుడు పరీక్షించుకుని మనం గమనించుకుని వాటికి మెడిసిన్ ఇవ్వడం ద్వారా మనకి కొన్ని వ్యాధులు మనం అరికట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కావున మన మనం మకాల్లో అనేప్పటికీ మెడిసిన్ అందుబాటులో ఉండడం వల్ల మనం చేయగలుగుతున్నాం. కానీ చిన్నవాళ్ళు ఒకటి ఒక ఐదు కోళ్ళు ఆరు కోళ్ళు ఉన్న వాళ్ళు వాళ్ళు ఒకటి రెండు వాటికి డిసీజ్ చిన్నగా ఏదన్నా గులు గురకలు కానీ జలుబులు కానీ లేదంటే లివర్ కంప్లైంట్ కానీ ఏ వ్యాధులు వచ్చినా సరే వాళ్ళు ఒకదానికోసం మెడిసిన్ కొనాలనే ఆలోచనలో వాళ్ళు ఏ మెడిసిన్ అందించకపోవడం వల్ల అవి ప్రమాదానికి గురవుతున్నాయి. కావున నైంటీ పర్సెంట్ కూడా ఇవాళ వైద్యం అనేది అందుబాటులోకి రావడం జరిగింది. మెడిసిన్ కూడా బాగా పనిచేస్తున్నాయి. దానివల్ల ఏంటంటే కోళ్ళు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి నష్టాలకు గురవ్వకుండా మేము మనం ఇచ్చే మెడిసిన్ ద్వారా వాళ్ళకి రికవర్ అవుతుంది. కావున చాలామంది కూడా కోళ్ళకి మేపేవాళ్ళు కంపల్సరీ కూడా మెరుగైన వైద్యం అందించాలి. అలా అందించకపోతే నష్టాలకి గురవుతారు. నా దగ్గర ఉన్న మెడిసిన్ అయితే మీకు చూపించడం జరుగుతుంది. మేము వాడుతున్న మెడిసిన్ అయితే మాకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉంటుంది. దాన్ని మీకు చూపిస్తున్నాము. Thank you friends.